Welcome back to MihiraVani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. జూలై 13, 2025 నుండి 138 రోజుల పాటు అంటే నవంబర్ 28 దాకా మీనరాశిలో సంచారం చేసిన కర్మకారకుడైన శని భగవానుడు వక్రత్వం చెందబోతున్నాడు. అంటే వక్ర మార్గంలో సంచారం చేస్తాడు. వక్ర మార్గం అంటే ప్రస్తుతానికి జరిగే రుజువు మార్గానికి వ్యతిరేక దిశలో ఆయన సంచారం ఉంటుంది. దీనివల్ల అన్ని రాశుల మీద కూడా ప్రభావం ఉంటుంది. ఈ వక్రత్వం చెందినప్పుడు కన్యా రాశి వారికి ఈ వక్ర సంచార ఫలితాలు ఎలా ఉంటాయి 138 రోజులు చూస్తే కనుక, కన్యా రాశి వారికి పంచమాధిపతి షష్టాధిపతి అయిన శని భగవానుడు సప్తమ భావంలో వక్రిస్తున్నాడు. ఈ సప్తమ భావంలో వక్రించడం వల్ల ఇప్పటిదాకా ఏమైనా ఉద్యోగ సమస్యలు కానీ వివాహ సంబంధ సమస్యలు ఉంటే అవి చాలా తగ్గుముఖం పట్టే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ముఖ్యంగా కెరీర్లో కూడా ఏమన్నా ఇబ్బందులు ఉంటే అవి తొలగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయంలో మటుకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రతిరోజు కూడా మీరు వ్యాయామం చేయడం, విష్ణు సహస్రనామం పారాయణ చేయడం వల్ల అనుకూలమైన ఫలితాలు.